నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. Marvin Ruchulu నుండి పచ్చళ్ళు అయితే తెచ్చుకున్నాం కొన్ని, మీకు చూపిద్దాం ఎట్లున్నాయి అని చెప్పేసి వీడియో తీస్తాను.
వీడియో తీస్తున్నా.
మా పావనక్కదేమో మామిడికాయ పచ్చడి, నాదేమో ఫిష్.
ఒక్క పొద్దు పుణ్యాన మంచిగా నొక్కేసింది ఫిష్.
తినలేవా ఆయన మొన్నటిదాకా?
తిన్నా కానీ
అక్కడ అత్తమ్మల ఇంటికి వచ్చినాయి ఫస్ట్ తెచ్చుడు. ఎప్పుడంటే 2-3 నెలల కిందట తెచ్చినాం. 2 నెలల కిందట అప్పుడు శ్రావణంలో కదనే, శ్రావణంలో తీసుకొస్తే ఇప్పుడు తింటున్నా నేను. అంటే చికెన్ ఆల్రెడీ తిన్నా, ఫిష్ మాత్రం ఇవాళనే టేస్ట్ చేస్తున్నా. మొన్న ఒకసారి తిన్నా, కాకపోతే అప్పుడు అట్లా జస్ట్ అట్లా ఒక పీస్ అట్లా తిన్నా. ఎంత పరిపూర్ణంగా తినలే, సంపూర్ణంగా తింటే.
ఈరోజు పరిపూర్ణంగా పందిరెక్క తింటుంది.
దానికి ఫ్రైడే
చాలా
ఇయ్యలే తీరిందా వీడియో కట్టి, ఇయ్యలనే తీరింది మరి. బతుకమ్మ పండుగ బిజీ.
మా మామిడికాయ తొక్కే మంచిగా లేకపోలేదులే, సూపర్ ఉంది.
మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ప్రశాంత్ అన్న వాళ్ళ మదర్ పెట్టిండ్రు, తెలుసా నీకు? ఎండుమిర్చి కూడా ఎత్తా నిన్న. పచ్చడి అంటే ఎల్లిపాయలు ఉంటాయి కానీ ఎండుమిర్చి నేనే చూస్తున్నా.
ఒక స్పెషల్ టేస్ట్ రావాలంటే స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఉండాలి కదా.
అబ్బా బాగుంది. మొన్నటికంటే ఇలా కొంచెం వేరే అనిపిస్తుంది టేస్ట్.
శ్రావణంలో తెచ్చినాం, గప్పటి నుంచి ఇప్పటిదాకా గింత కమ్మగా ఉన్నాయంటే అసలు.
ఫ్రిడ్జ్లో పెట్టద్దు యాక్చువల్గా. నేను పిచ్చి పని చేసిన, ఫ్రిడ్జ్లో పెట్టిన తీసుకొచ్చినాక బాక్స్ మొత్తం. ఈ బాక్స్లు వచ్చినాయి 2 చికెన్, ఫిష్ నేను తెచ్చుకున్నా, మామిడికాయను నిమ్మకాయ పప్పు తెచ్చుకుంది.
మామిడికాయ, నిమ్మకాయ. మా వాళ్ళు నిమ్మకాయ బాగా తింటారు, నిమ్మకాయ పిచ్చి బాగా.
మా ఇంట్లో నిమ్మకాయ ఇక్కడ
చేనులలోకి వస్తుంది కదా మా మమ్మీ, చేనులో నిమ్మకాయ వక్క కొరికి మంచిగా పని చేస్తా అంటే వాళ్ళకి వేరే లెవెల్ కిక్కు అట్లా అన్నట్టు. పని చేసినా కానీ కిక్ వస్తుంది వాళ్ళకు, ఇంక దిగ్గి ఎనర్జీ వస్తుంది. అందుకోసమే ఈ పచ్చళ్ళు తెచ్చుకున్నాం నేను.
నిమ్మకాయ నేను స్కూల్లో అదేరు స్కూల్లో మా ఫ్రెండ్ అనుష్ ఉంటుండే, అది ఎక్కువ తెస్తుండే అన్నట్టు. తిన్నాక ప్రతి కర్రీ తెచ్చుకోగా కూడా పక్కకు నిమ్మకాయ పచ్చడి తెస్తుండే. ఇట్లా వక్క ఉంటుంది కదా, తిండి అయిపోయిన తర్వాత నా దవడకేసుకొని నీళ్ళు తాగితే చల్లగా టేస్ట్ వస్తుండే. అది దాన్ని అయిపోను అయిపో. నేను ఎప్పుడైనా రోజు చూద్దును, దానికంటే లేట్గా నేను తినాలని. అదైతే నాది అయిపోయినాక కూడా గంట 2 గంటలు ఉంచుకున్నా కూడా మళ్ళీ తర్వాత లాస్ట్కి నాది అయిపోయింది, నీది అయిపోయిందా అంటే అయిపోయింది అయిపోలే అని చూపించు, గంతసేపు చప్పరిచ్చది.
అట్లుంటే నిమ్మకాయ అంటే.
మన మరివిలో కూడా గట్టినే ఉంటుంది సేమ్. ఎంత తిన్నా తరగంది ఆ రుచి.
అందరికి పెట్టరాదు పచ్చళ్ళు కదా.
నిజంగా
ఫిష్
అది చెయ్యి మహిమ ఉండాలి నిజంగా. మర్విన్ వాళ్ళకి ఆ చెయ్యి అంటింది, మస్తు నడుతుంది ఇప్పుడు.
పీసు ఎంత కూడా అటు ఇటు కాలే ఫిష్. ఇన్ని రోజులైనా కూడా.
ఇదిగో ఏముంది చూడు, ఇదిగో గట్టిగా ఇంత గట్టిగా ఉంది.
మామిడికాయ పర్లేదు, వెజ్ ఉంటుంది కానీ నాన్ వెజ్ చాలా రోజులు ఉండడు అంటే అది పెట్టే విధానం, ఆయిల్ యూజ్ చేసే ఆయిల్, ఉప్పు కారం, ఎంతసేపు వేయించాలి ముక్కలని, ఇవన్నీ ఉంటాయి కదా.
అవును.
మహాదేవ్ ఆ బాక్స్ చూసి తెచ్చినాక మామయ్యతో తిన్నది ఫస్ట్ కొంచెం రెండు ముక్కలు. ఇంకా కదా ఏమన్నా అంటే చికెన్ అయ్యి అండ్ ఉంది కదా డబ్బా చూపించుడు.
నార్మల్గా చికెన్ తినదు, చిన్నప్పుడు ఎప్పుడో తినేది, ఇప్పుడు మొత్తం మానేసింది. కానీ ఇది మాత్రం ఓడగొట్టేసింది. ఫిష్ ఇంకా తనకు అలవాటు లేదు, ముళ్ళు ఉంటాయని భయం మనకు కూడా, పెట్టబుద్ధి కాక ఆగినాం. కానీ
ఇది ముళ్ళు గుచ్చాయి, సైడ్ నుంచి తీసి పెట్టచ్చు కానీ అవ్వద్దు బయట పిల్లలకి.
ఇవి గుచ్చాయి కానీ అప్పటికైనా కానీ మమ్మీ తినబెట్టింది మొన్న.
సైడ్ నుంచి తీసి పెట్టింది.
తిన్న కొద్దీ జారుతుంది ఇవ్వ.
ఆ రోజు ప్రేమ కథ చిత్రం లాస్ట్ ఎపిసోడ్ షూట్ రోజు కదా తెచ్చింది మనం.
లాస్టా?
లాస్ట్ ఎపిసోడ్
బాగానే రోజులు అవుతుంది అయితే.
బాగానే ఉంది.
శ్రావణం ఎక్కడుంది, ఇది ఎక్కడుంది, ఇంకొద్ది రోజులు అయితే సెట్ వస్తుంది కావచ్చు. కానీ
మళ్ళీ ప్యాకింగ్ కూడా వైట్ కలర్ కవర్ ప్యాకింగ్తోనే మంచిగా చేసి వచ్చారు. కొంచెం కూడా ఆయిల్ ఇట్లా బయటకు స్ప్రెడ్ కాదు.
ఎంత దూరమైనా. మొన్న పిన్ని ఏమన్నా తెలుసా, మమత పిన్ని వాళ్ళ ఇంటి పక్కన ఎవరో చూసిర్రట, అది అమ్మ పెట్టుకోవచ్చా, అది ఎట్లా పెట్టుకోండు మాకు చెప్పరా అని అడిగింది.
హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు.
వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు చూసి అడిగిరట, వీళ్ళు మా పిల్లలే మా ఊరే అని చెప్తే మరి ఇవి ఎట్లా పెట్టుకుంటారో చెప్పరా అని అడిగిందట ఆమె.
నెంబర్ వచ్చి ఇట్లా పెట్టచ్చు అని చూపించాం.
యాక్చువల్గా ఫిష్ పాపం రాఖీ కోసం తెచ్చిన, చికెన్ నా కోసం తెచ్చుకున్నా కానీ ఫిష్ రాఖీ కోసం తెచ్చిన. మనకి బాగా ఇష్టం ఫిష్, మా పవికి కూడా ఇష్టమే,
మళ్ళీ మళ్ళీ తెచ్చుకుందాం. ఎంతసేపు
కానీ తినలేడు అప్పుడు, ఎక్కువ తినలేడు.
శ్రావణం
శ్రావణం తర్వాత కూడా
ఇక్కడ ఉన్నాడు అత్త.
ఇక్కడ లేడు, హైదరాబాద్ ఉన్నాడు. ఓకే,
అదే ఛాన్స్ అని మొత్తం నాకు ఇష్టం నేనే పాపం.
అక్కడ 2 నెల రోజులు ఆడనే ఉంది. ఇక్కడికి వచ్చి నెల అవుతుంది ఈ పచ్చడి. ఇంకా అప్పడాలు అవి చాలా ఉన్నాయట, మనకు తెలియదు.
అవును తెచ్చుకుందాం మనం.
లిస్టు అది ఓపెన్ చేస్తేనే మొన్న ఏంటి పిన్నికి చూపించినప్పుడు ఓపెన్ చేస్తే లిస్ట్ అన్నీ మనకు తెలియని ఏవో ఏవో అన్నీ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. చాలా వరకు తెలియదు.
స్నాక్స్, చట్నీస్, స్వీట్స్
స్నాక్స్, అప్పాలు, లడ్డూలు, చట్నీలు.
ఎక్స్పోర్ట్ మాత్రం యూఎస్ దాకా పోతున్నాయి.
మొన్న యూఎస్ఏ ఆర్డర్ చూసినా కరీంనగర్కి ఆ రోజు నేను తీసుకొచ్చిన పార్సల్.
అవును మనమే తీసుకొచ్చినాం ఆ రోజు. షూట్ అయిపోయిన తర్వాత నైట్ వచ్చి తీసుకున్నారు, బస్ స్టాండ్లో తీసుకున్నారు వాళ్ళు, కరీంనగర్ బస్ స్టాండ్లో.
మనకేంటంటే వెజ్ పచ్చళ్ళే కొంచెం ఓకే, దాదాపు అందరు పెట్టుకుంటారు, కానీ అన్నీ కుదిరాయి అందరికీ. కొందరు కుదురుతాయి, కొందరు కుదిరాయి. కొన్ని చాలా ఏళ్ళ రోజులు ఆగాయి. అంటే ఇప్పుడు అప్పుడెప్పుడో ఎండాకాలంలో పెడతాం, సంవత్సరం అంతా ఉండాలని పెడతారు, కానీ కొందరికి ఆగాయి. పెట్టే విధానం ఉంటుంది. నాన్ వెజ్ పచ్చళ్ళు చాలా రోజులు ఉంచుకోవద్దు యాక్చువల్గా, అయినా ఉంచలేంది. అది వచ్చింది రావడం వచ్చి ఆగింది కానీ ఆయన ఆగాయి.
ఏదో శ్రావణం వచ్చి ఉన్నాయి ఇవి కానీ లేకపోతే ఎప్పుడో లేపేసాడే.
వెజ్ నాన్ వెజ్ ఆయన ఉంచలేం.
నిజమే. తెచ్చిన రోజు రాత్రి అయింది ఘోరంగా. ఎప్పుడు తెల్లారుతా అని చూసిన నేనైతే. అక్కడ తీసుకుపోయింది అక్క, వాళ్ళ ఇంటికి పోయినా నేను కూడా షూట్ అయిన తెల్లారి. ఆడ పోయి పచ్చడి తినే వచ్చిన ఇటు.
మరాకి తిను, ఇక నువ్వే తిను.
పాపం మళ్ళీ మళ్ళీ చేయాలి బావ కోసం అన్న.
మొక్కకు ఉప్పు కారం మంచిగా మంచిగా పట్టింది.
మాకు కూడా పట్టిందండి, మా కొల్లంతా పట్టేసింది.
అయ్యో
అయిపోయా, ఖాళీ అయిపోయా. అన్నంగా జొన్న తెచ్చుకోలేదు.
నాకు అదంతా వేసుకొని
ఇప్పుడు చేసేది ఏంది అదేనా అయిపోయింది ఇలా.
అది కూడా వేసుకొని తాగి
ఇదిగో ఒక్కతే
అయిపోయింది ఇది మొత్తం.
అయిపోయింది, అదే లాస్ట్ ఊడ్చిపెట్టింది మమ్మీ.
మా ఫిష్ మా చికెన్ అయిపోయింది కానీ ఫిష్ కొంచెం ఇంకొంచెం ఉంది.
కొంచెం అన్న ఉంచరా అంటది. ఉంది ఇది ఒకసారి ఒక్కసారి కూడా కాదు, నేను నాకు ఇప్పుడు అయిపోతుంది ఇది. అది ఒక్కసారికి అవుతుంది,
ఉంది కొంచెం.
రెండు రోజులు అవుతుందా? రెండు సార్లు అవుతుంది. అమ్మలు గుమ్మలు పోషమ్మ కుక్కలే, నేనే తింటి కాదు.
అదే మమ్మీ పాప మమ్మీ అడుగుతుందా ఎప్పుడు చేస్తారు వీడియో, ఆయన వేసుకొని తింటా. మీ వీడియో కోసం ఉంచుతున్నా ఇంకా దాన్ని
పాపం నిజంగా వీడియో కోసం దానికి దాచిపెట్టడం అయింది.
దాచిపెట్టింది.
మళ్ళీ పండగ వచ్చింది, ఎప్పుడో చేసేది అసలు.
నిన్న చికెన్ మటనేనే, మొన్న చికెన్ మటనేనే, ఇవాళ ఫ్రైడే అది తినది కానీ ఇవాళ నేను చేసుకుంటే పాపం రేపు ఆయన వేసుకొని తింటుంది అది. నేను కూడా వేసుకుంటా అంతే తిను.
గింత అంత ఏంది, నేను తిన్నాకనే గింత అంత మిగిలితే వీళ్ళు వేసుకోర్రు కదా, అంతే కదా. వీళ్ళు వేసుకున్న తర్వాత మిగిలితే. నాకు కూడా ఫిష్ అంటే బాగా ఇష్టం. చికెన్ మటన్ కన్నా ఫిష్ పిచ్చి. మాకు కుదురుపాక దగ్గరే ఉంటుంది, ఎప్పుడు నడుచుడే ఫిష్లకు.
ఫ్రెష్గా పట్టిస్తారు.
నీళ్ళు ఊరుతున్నాయి అబ్బా.
ఇది కూడా అట్టే ఉంది.
ఇదేంటి పీస్ కదా, నీకన్నా పెద్దది.
ఏ ఫిష్ ఇది.
ఇలా ఒక్కరోజు ఒక్క పొద్దు నాకు.
అయ్యో రేపు
రేపు సుక్క పొద్దే తినుడే.
ఓకే
ఇదంతా చెప్తున్నావు కానీ ఆర్డర్ చేసుకుంటే ఎట్లా, నెంబర్ ఏంది, కత్తి ఏంది, ఇవన్నీ చెప్పాలి కదా.
స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా ఎట్లా ఆర్డర్ పెట్టుకోవాలని చెప్పేసి. ఇంత మంచి బాక్స్. తర్వాత ఇది ఉప్పు కారాలకు కూడా యూజ్ అవుతుంది.
అదిదా.
ఏం లేదు, కొత్తిమీర పొడి పడుతుంది. అంటే చిన్నది ఈ సైజు ఏంటంటే ఇంత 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 పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి. చెప్పాలంటే బాక్స్ కోసమే కొనుక్కోవచ్చు, బాక్స్ కోసం కొనుక్కోవచ్చు.
స్నాక్స్ బాక్స్ కోసమే అంటే బాక్స్లో ఉన్న చట్నీ ఇంకెంత బాగుందో.
నెంబర్ ఇస్తా, మీకు ఎవరికైనా కావాలంటే ఆ నెంబర్ మెసేజ్ చేస్తే సరిపోతుంది.
మెసేజ్ చేస్తే సరిపోద్ది, లింక్ పంపిస్తారు.
అన్ని లిస్ట్ వస్తాయి, ఎవరికి ఎంత కాస్ట్ లింక్ పంపిస్తారు. అది ఓపెన్ చేస్తే ఎవరికి ఎంత కాస్ట్ ఏమేమి ఉన్నాయి అన్నీ అందులో ఉంటాయి. ఆర్డర్ చేసుకొని తినుడే, ఇంకా వేరే పని ఏం లేదు. ఓకేనా? నా తిండి అయిపోయింది.
తినాలి మరి.
Marvin fans, Soumya fans ఎవరైనా ఉంటే నా వీడియోని లైక్ చేయరి అండ్ subscribe to my channel Soumya chit chat.
షేర్ కూడా చేయర్రి,
Chit chat.
Marvin తొక్కులు.
Soumya chit చాట్లో మర్విన్ తొక్కులు. ఒకసారి తొక్కులు కాదు, పచ్చళ్ళు. తొక్కులు అంటే దాదాపు మా తెలంగాణలో తెలుస్తుంది కానీ అందరు తెలియదు.
అందరికి తెలుస్తుందో తెలియదో. నిజమే.
అందుకని Marvin pachallu, Marvin ruchulu, రుచులు, మర్విన్ రుచులకు తగ్గట్టు రుచులు చాలా బాగున్నాయి. బాయ్.
మొత్తం ఎట్లా పడ్డది.